హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs.
చాలా వీడియోస్ ఉన్నాయండి. సో అదే చాలా బాధగా ఉంది. ఇంతకుముందు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అలానే.
ఈరోజు అయితే నేను విజయనగరంలో ఉన్నప్పుడు ఒక బ్లాగ్ని అయితే షూట్ చేశానండి. నా మంత్లీ స్కిన్ కేర్ రొటీన్ కూడా చూపించాలనుకుంటున్నాను. దాంతోపాటు ఈరోజు ఒక teatime cake ని ప్రిపేర్ చేశాను. ఈరోజు ఒక కేక్ ఆర్డర్ ఉంది, అది కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో వాటన్నిటిని కూడాను ఎలా మేనేజ్ చేస్తున్నాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఈరోజు అయితే కొంచెం వర్క్ అనేది ఎక్కువ అయ్యింది. ఏంటి ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకా ఇప్పుడే లెగిసాను. ఇప్పుడేం స్నానంకి వెళ్ళిపోతాను. తర్వాత వీడియోలో కలుద్దాం.
సో చూసారు కదా, మా ఈరోజు వీడియో ఇంట్రో అయితే మోక్ష ఇచ్చేసింది. మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే నేను వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఈరోజు కంప్లీట్గా బ్లాగ్ అయితే తీద్దాం అనుకున్నాను. సో వీడియో స్టార్ట్ చేసిన వెంటనే నేను మాట్లాడతాను మమ్మీ అని చెప్పి అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మంత్లీ స్కిన్ కేర్ రొటీన్ అని చెప్పాను కదండి. నేనైతే కొన్ని ఒక ఫైవ్ మంత్స్ నుంచి ఫేషియల్ హెయిర్ అనేది షేవ్ చేసుకుంటున్నానండి. అది మనకి ఫేషియల్ రేజర్స్ అని చెప్పి సపరేట్గా ఉంటాయి. సో దాంతోనే షేవ్ చేసుకుంటాను. దానికి ముందు ప్రీ స్కిన్ కేర్ తీసుకోవాలి, పోస్ట్ స్కిన్ కేర్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. లేదు అంటే మాత్రం పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కొంచెం ట్యాన్ పట్టేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నాదైతే కంప్లీట్ ఆయిల్ స్కిన్ అండి. సో టీ జోన్ కాదు కదా, మొత్తం అంతా కూడా ఆయిల్ స్కిన్ అనమాట. సో ఇది నాది ఆయిల్ స్కిన్ కదా, నేను మంత్లీ ఫేస్ షేవ్ చేసుకున్నప్పుడు ఏ ఏ ప్రికాషన్స్ తీసుకుంటానని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో నేను స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఏవి యూస్ చేస్తానని చాలా వీడియోస్లోనే చెప్పాను. కాకపోతే మీకు ఇంకా క్లియర్గా తెలియాలి నేను ఏవి యూస్ చేస్తున్నాను అనేది అనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో చూసారు కదా, ఫస్ట్ అయితే నార్మల్గా ఫేస్ వాష్ చేసుకున్నానండి. జస్ట్ సింపుల్ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత అలోవెరా జెల్ ఉంటుంది కదండి, నేనైతే వావ్ బ్రాండ్దే యూజ్ చేస్తాను. అది మనం అమెజాన్లో తీసుకుంటున్నానండి నేను. అలోవెరా జెల్ అప్లై చేసుకున్న తర్వాత మొత్తం ఫేస్ అంతటినీ కూడాను నెక్ పార్ట్లో కూడా సో అప్లై చేసుకున్న తర్వాత ఇంకా ఫేస్ని షేవ్ చేయడం స్టార్ట్ చేయాలి. అది కూడా మనకి హెయిర్ అనేది ఎటువైపు ఏ డైరెక్షన్లో గ్రో అయ్యి ఉంటుందో ఆ డైరెక్షన్లో మాత్రమే షేవ్ చేయాలండి. నార్మల్ రేజర్స్ కాకుండా ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి అని చెప్పి సపరేట్గా ఈ టైప్ రేజర్స్ అయితే ఉంటాయండి. యూజ్ అండ్ త్రో అనమాట ఇవి ఉంటాయి మనకి. ఇదైతే నేను మా క్యాంటీన్లో తీసుకున్నాను. ఈచ్ పీస్ ఎంఆర్పి వచ్చేసి మనకి నైంటీ నైన్ ఉంటుంది. కొన్ని ఇంకా కాస్ట్లీ కూడా ఉంటాయి. కాకపోతే మా క్యాంటీన్లోని మనకి సెవెంటీ రూపీస్ అలా వచ్చిందనమాట, సిక్స్టీ నైన్ రూపీస్కి అలా వచ్చింది. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ మంత్ తీసుకున్నాను ఒకసారి. సో చాలా బాగా అనిపించింది నాకు, స్కిన్ అంతా కూడా హెయిర్ ఏం లేకుండా కొంచెం గ్లోయిగా అనిపించింది నాకు. సో అందుకని చెప్పి అప్పటి నుంచి కూడా ఇంకా ఎవ్రీ మంత్ గ్రాసరీ షాపింగ్కి వెళ్తాను కదా, అప్పుడు తెచ్చేసుకొని ఇంకా షేవ్ చేసుకుంటాను అనమాట. షేవ్ చేసుకున్న తర్వాత స్కిన్ అనేది చాలా ప్లంపీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. నేను మొత్తం హెయిర్ అంతా రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటాను కదా, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్కిన్ కేర్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి, డైలీ చేసుకోవాలండి. అది కూడా మార్నింగ్ నైట్ అనమాట. సిటిఎం ప్రొసీజర్ మాత్రం ఫాలో అవుతానండి అంతే, ఇంక ఎక్స్ట్రాగా ఏం యూస్ చేయను. సన్ స్క్రీన్ బయటకు వెళ్ళినప్పుడు వాడుతున్నాను ఈ మధ్యన.
నేను కొన్ని మంత్స్ నుంచి హెయిర్ రిమూవ్ చేసుకున్న తర్వాత నేను అబ్జర్వ్ చేసినవి ఏంటి అంటే, మనము మేకప్ వేసుకుంటాం కదా, మేకప్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. అదే హెయిర్ ఉందనుకోండి కొంచెం ప్యాచి ప్యాచిగా కనిపిస్తుంది, అలా లేకుండా మంచిగా క్లియర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ హెయిర్ తీసేసిన తర్వాత స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. కొంతమంది అంటుంటారు కదా ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువగా పెరుగుతుంది నెక్స్ట్ టైం అని చెప్పి. సో నాకైతే అలా ఏం అనిపించలేదు. ఫస్ట్ నేను ఫస్ట్లో నేను కూడా అలానే భయపడేదాన్ని, ఇప్పుడు బాగానే ఉందండి.
సో ఈ రోజు అయితే ఒక కేక్ ఆర్డర్ ఉందన్నమాట. అంటే నార్మల్గా ఆర్డర్ లెక్క కాదు, ఎప్పుడు కూడా కేక్ ఆర్డర్స్ తీసుకునేదాన్ని కదా విజయనగరంలోనే, అప్పుడు కంటిన్యూస్గా వాళ్ళు నా దగ్గరే తీసుకునేవారు అనమాట. సో నేను వైజాగ్లో ఉండేటప్పుడు నేను విజయనగరం ఎప్పుడు వస్తానని చెప్పి కంటిన్యూస్గా అడుగుతారు, అంటే పండగలకి గట్రా వస్తుంటాను కదా. సో అయితే ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మోక్షకి వస్తానని ఎక్స్పెక్ట్ చేసి అయితే అడిగారనమాట. ఈరోజు బటర్ స్కాచ్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. అంటే ఇంతకుముందు నేను వైజాగ్లో ఉండేటప్పుడు చాక్లెట్ కేక్ చెప్పారు, నేనైతే మెటీరియల్ మాత్రం ఓన్లీ చాక్లెట్ కేక్ మాత్రమే తెచ్చుకున్నాను, బటర్ స్కాచ్ ఎసెన్స్ అయితే తీసుకొని రాలేదు. సో బటర్ స్కాచ్ ఎసెన్స్ లేకపోయినా మనం వెనీలా ఎసెన్స్తోనే, వెనీలా బేస్తోనే బటర్ స్కాచ్ కేక్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో మనకి కేక్ ఆర్డర్ అయితే విత్ ఎగ్గే చెప్పారనమాట. ఎగ్లెస్ అయితే మిల్క్ మేడ్ కూడా తీసుకొని వచ్చాను, ఐస్ క్రీమ్ చేస్తానని చెప్పాను కదా. సో ఇంకా చేయలేదు, చేస్తే మాత్రం ఖచ్చితంగా రెసిపీని షేర్ చేస్తాను. మెజరింగ్ కప్స్ కూడా తెచ్చుకోలేదు, వెయింగ్ స్కేల్ కూడా తెచ్చుకోలేదు అనమాట. Two eggs half K G cake కాబట్టి టూ ఎగ్స్తో చేసుకుంటున్నాను. సో రెసిపీని చూపిస్తాను మెజరింగ్ కప్స్ లేకుండా నేను ఎలా చేస్తున్నానని చెప్పి. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం టైం అనమాట. Evening four thirty to five o'clock ఆ టైంలో తీసుకుంటానని చెప్పారు. నేను వైజాగ్లో ఉన్నా సరే ఇదే టైంకి కేక్ స్టార్ట్ చేస్తాను. సో అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేస్తే రోజంతా కేక్ పనే ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి అయితే వన్ ఓ క్లాక్ ఆ టైం అయిందనమాట. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. మా నానమ్మ మోక్ష అయితే భోజనం చేస్తున్నారు ఇక్కడ. ఎగ్స్ ఇంకా లివర్ ఫ్రై చేసింది అనమాట మమ్మీ. ఇంకా భోజనం చేయలేదు, కేక్ స్టవ్ మీద పెట్టేసి ఇంకా భోజనం చేయడానికి కానీ ఏదైనా నెక్స్ట్ పని చూసుకుంటాను అనమాట. కుక్కర్ అయితే పెట్టేశాను. ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తే అదే కుక్కర్ యూస్ చేస్తానండి, బాగుంటుంది. కుక్కర్లో బేకింగ్ బాగుంటుందండి, హీట్ అనేది బాగా బాగా వస్తుంది అనమాట.
యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు నేను పార్ట్ వన్ వీడియో రిలీజ్ చేశాను కదండి, అది నేను పార్ట్ టూ వీడియో కూడా షూట్ చేశాను. చాలా వీడియోస్ షూట్ చేశాను. ఫోర్ కేజీ కేక్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా షూట్ చే షూట్ చేశాను. ఎస్డి కార్డులో ఎస్డి కార్డులోకి షిఫ్ట్ చేసేస్తాను అనమాట నేను. అంటే షూట్ చేయడమే ఇంకా ఎస్డి కార్డులో సేవ్ అయిపోతాయి. సో అది ఏమైందంటే ఈరోజు అంటే ఈరోజు మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఒక వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అంటే ఏ ఐటమ్స్ లేకుండా కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. సో చేస్తుంటే మధ్యలోని ఎస్డి కార్డ్ డిసేబుల్డ్ అని అయితే వచ్చిందనమాట. సో సర్లే ఎక్కువైపోయి ఉంటాయి, డేటా ఎక్కువైపోయి ఉంటుంది, చూద్దాము కాసేపు పోయిన తర్వాత వీడియో షూట్ అయిపోయిన తర్వాత చూద్దామని అయితే అనుకున్నాను. సో చూసిన తర్వాత ఆన్ అవ్వట్లేదు అనమాట. ఎస్డి కార్డ్ అస్సలు చూపించట్లేదు, నా ఫోన్లో చూపించట్లేదు, మా చెల్లి ఫోన్లో వేసి చూశాను. తన ఎస్డి కార్డ్ నా దాంట్లో ఆన్ అవుతుంది కానీ నాది ఆన్ అవ్వట్లేదు అనమాట, చూపించట్లేదు వేరే ఫోన్స్లోని.
సో ఇప్పుడైతే టౌన్ వెళ్ళాలి. నిన్న బయలుదేరాం కదా, క్యాన్సిల్ అయిపోయింది వర్షం పడడం వల్ల అయితే అసలు వెళ్ళడం కుదరలేదు. సో ఇప్పుడైతే బయలుదేరి ఎలాగైనా వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడైతే నేను బటర్ స్కాచ్ కేక్ చేశాను కదా ఆర్డర్ కోసం. సో కేక్ స్పాంజ్ చూస్తే చాలా స్పాంజీగా ఉందని చెప్పి అయితే డాడీ ఇంకా చెల్లి తిందాం అనుకుంటున్నారు. సో అందుకని చెప్పి ఇంకా ఇంట్లో కూడా కొంచెం కేక్ చేస్తున్నాను.
నేను మెజరింగ్ కప్స్ లేకుండా, వేయింగ్ స్కేల్ లేకుండా ఎలా చేశానని చెప్పి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఆ కేక్ అయితే ఓ అంటే కేక్ స్క్రాపర్ కూడా లేదనమాట, ఇంట్లోనే నోజులు కూడా లేదు. వాటన్నిటిని ఎలా మేనేజ్ చేశానని చెప్పి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఖచ్చితంగా. మీకు కూడా ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతుంది కదా. బీటర్ మాత్రం తెచ్చుకున్నానండి, ఎందుకు అంటే పిల్లలం కానీ పెద్దవాళ్ళం కానీ ఇంట్లో ఉన్నామంటే స్నాక్స్ లాంటివి ఏదో ఒకటి ఉండాలి కదా. అది కూడా స్వీట్ లాంటివి బయట స్వీట్ కొన్నట్టయితే కొంచెం స్వీట్ అనేది ఎక్కువగా వేస్తుంటారు కదా. అదే ఇంట్లో కప్ కేక్స్ కానీ టీ టైమ్ కేక్స్ చేసుకున్నట్టయితే కొంచెం షుగర్ తక్కువగా తిన్నట్టు ఉంటుందని చెప్పి అయితే బీటర్ తెచ్చాను, ఇంట్లో కప్ కేక్స్ కానీ ఏమైనా చేద్దామని చెప్పి. సో కప్ కేక్స్ అవి ఏం కాదు కానీ ఈరోజు teatime cake చేసుకుంటున్నామండి. చాలా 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 టేస్టీగా వచ్చింది. మన ఛానల్లో tea time cake video already ఉందండి. వెనీలా teatime cake చేసుకున్నాను ఈరోజు, చాలా బాగుందండి. ఇంకా నేను మా చెల్లి మా మోక్ష తిన్నాము, మా డాడీ ఇంకా తినలేదు. మా డాడీ తింటున్నప్పుడు ఖచ్చితంగా రివ్యూని మీతో షేర్ చేస్తాను, మీరు కూడా చేసుకొని తినండి. ఎలాగో సమ్మర్ కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు, ఖచ్చితంగా పిల్లలు అడగకుండా ఉంటారండి స్నాక్స్ ఇవ్వండి అని చెప్పి. So tea time cakes cup cakes చేసుకుంటే ఏంటంటే వాళ్ళకి కూడా ఈవినింగ్ స్నాక్లా చేసుకో ఇచ్చుకోవచ్చు అనమాట. సో చెప్పాను కదా మధ్యాహ్నం టైంలోని ఒక కేక్ చేశానని చెప్పి. సో ఆ కేక్ చేసిన వెంటనే ఇంకా మా కోసం అని చెప్పి కేక్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ స్టవ్ ప్రీహీట్లోనే ఉంది కదా, సో అందుకని చెప్పి కేక్ కూడా పెట్టేశాము. నేను చెప్పాను కదండి ఎస్డి కార్డు డిజేబుల్ అయిందని చెప్పాను కదా, అది చూపించాలి. ఇంకా కొంచెం షాపింగ్ ఉందండి, సో అందుకని చెప్పి మేమైతే ఇలా రెడీ అయ్యాము.
ఫస్ట్ అయితే సిమ్ కార్డ్ ఏమైందో ఏంటో అనేది కనుక్కోవడానికి వెళ్ళాలి, తర్వాత షికార్ అనమాట. మెమరీ కార్డు, సిమ్ కార్డ్ అంటున్నాను తొందరలో అలాగనే. ఇప్పుడు చాలా వీడియోస్ ఉన్నాయండి, సో అదే చాలా బాధగా ఉంది. ఇంతకుముందు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అలానే చాలా వీడియోస్ జగదంబ వెళ్ళి షాపింగ్ వీడియోస్ అన్నీ తీశాను, అవన్నీ కూడా ఒకేసారి డిలీట్ అయిపోయాయి. సో ఇప్పుడు చాలా కొంచెం టెన్షన్గానే ఉంది, చాలా వీడియోస్ ఉన్నాయి అందులో. అంటే టూ వీక్స్ వరకు ఆర్డర్స్ తీసుకోవట్లేదు కదా, ఇంక ఇటువైపు వచ్చేసాను కదా, దగ్గర దగ్గర ఒక టెన్ డేస్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి అందులోని. చాలా వరకు షూట్ చేసి ఉంచుకున్నాను. థర్టీ టూ జీబీ అనమాట మొత్తం. సో ఇప్పుడు వెళ్దాం, వెళ్ళి చూద్దాం.
డాడీ చిన్న పని ఉంది బయటకు వెళ్ళి వచ్చేస్తాను, ఈలోపు రెడీ అయ్యి ఉండండి అని చెప్పారు. సో నేనైతే కిందకు వచ్చేసాను, డాడీ నేనే కదా డ్రైవర్స్. ఇంకా మా మోక్ష అయితే ఇలా రెడీ అయ్యింది. కొత్తగా ఈ పిలకలు వేసాను, బాగా అనిపించాయి నాకు. మోక్ష అది కర్లీ హెయిర్ కదా, కొంచెం ఎక్కువలా కనిపించేస్తుంది అనమాట. పొద్దున్న నుంచి జుట్టు అంతటిని కూడా ఒక ముడిలాగా వేసి ఉంచానండి. సో ఇప్పటికీ ఈవినింగ్ బాగా సెట్ అయింది హెయిర్.
మమ్మీ, నేను, చెల్లి, డాడీ, మోక్ష వెళ్తున్నాం అనమాట. మోక్ష, నేను, చెల్లి ఒక బండి మీద, మమ్మీ డాడీ ఒక బండి మీద వెళ్తున్నాము. ఇంకా కంట్రోల్మెంట్లో నైటీలు కూడా తీసుకుంటాం అనమాట, ఎక్కువగా తీసుకుంటాము. ఇప్పుడు నైటీలు తీసుకోవట్లేదులేండి. ఏంటి మమ్మీ అయితే బాగా సెలెక్ట్ చేస్తుంది, తక్కువ బడ్జెట్కి అంటే బేరం ఆడుతుంది అనమాట, బేరాలు ఆడుతుంది.
పెద్దగా తగ్గించారు, ఎందుకంటే ఫిక్స్డ్ రేట్లు పెట్టేశారు ఇప్పుడు ఇక్కడ కూడాను. చూడాలి, అక్కడికి ఫస్ట్ వెళ్ళాలి, చాలా కొంచెం షాపింగ్ చేయాలి. వైజాగ్లో అయితే చాలా వరకు షాపింగ్ చేశాను. సో ఇదనమాట, బండి తీస్తున్నాను, హెల్మెట్ అవన్నీ పెట్టేస్తే కనిపించదు కదా. ఓకే అయితే
బండి స్టార్ట్ చేద్దాం అన్నప్పటికీ ఒక ఫోన్ కాల్ అయితే వచ్చిందండి. సో మాట్లాడుతూ మా చెల్లి డ్రైవింగ్ చేస్తానని చెప్పింది. సో తనకైతే ఇచ్చేసాను. నేను వెనకాతల ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. సో సర్లే వీడియో కూడా తీసుకోవచ్చు అని చెప్పి అని చెప్పి అయితే కూర్చున్నాను. నేను మా చెల్లి ఒక బండి మీద వెళ్తున్నాము. డాడీ మమ్మీ ఇంకా మోక్ష అయితే ఒక బండి మీద వస్తున్నారనమాట. సో వెళ్తున్నానే కానీ నాకు మొత్తం ధ్యాస అంతా కూడా ఎస్డీ కార్డు మీదే ఉందన్నమాట. సో వాళ్ళు ఏమంటారు ఏంటి అనేది మొత్తానికి ఎస్డీ కార్డు అయితే మరి ఇంకా బాగోదని అయితే చెప్పేశారండి. సో చాలా బాధ అనిపించింది, ఎందుకంటే చాలా కష్టపడి వీడియో షూట్ చేస్తాను కదా. ఇంకా కొన్ని అయితే ఎడిట్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఉంచుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు అప్లోడ్ చేద్దామని చెప్పి. మీకు four K Gs truffle cake video part one video upload చేశాను కదండి, పార్ట్ టూ వీడియో అందులోనే ఉన్నాయన్నమాట. నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, ఇంకా డౌన్లోడ్ చేసి ఉంచుకోవాలన్నమాట. సో ఆ టైంలోని ఎస్డీ కార్డ్ డిజేబుల్ అయిపోయింది, వీడియోస్ అన్నీ అందులో ఉన్నాయి కదా, ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మిస్ అయిపోయాయి అనమాట. ఇంకా అది డౌన్లోడ్ చేయడం అవ్వదు, ఇప్పుడు అప్లోడ్ చేయడం కూడా అసలు కుదరదు అనమాట. ఓన్లీ ఫొటోస్ మాత్రమే మిగిలాయి, కొన్ని కేక్ ఫొటోస్ కూడా చాలా వరకు మిస్ అయిపోయాయి. సో అదనమాట. సో చాలామంది మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్టయితే ఇది కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి. వీడియోస్ని ఎప్పటికప్పుడు సపరేట్గా పెన్ డ్రైవ్లో కానీ లేదా హార్డ్ డిస్క్ ఉంటుంది కదా, సో అందులోకైనా సరే షిఫ్ట్ చేసేసుకోండి. సో అలా అయితే మనకి సేఫ్గా ఉంటాయంట వీడియోస్. నా దగ్గర హార్డ్ డిస్క్ ఉందండి, కాకపోతే అందులోకి షిఫ్ట్ చేసి ఇందులోకి షిఫ్ట్ చేసి ఎడిటింగ్ కొంచెం కష్టమవుతుందని చెప్పి అయితే నేను పెన్ డ్రైవ్సే మాత్రమే యూజ్ చేస్తున్నాను, సి టైప్. సో అవి నేనేం చేశానంటే, నేను నాది ఎప్పుడైతే డిజేబుల్ అయిందో దానికి ముందు రోజే నేను వీడియోస్ అన్నీ ఇందులోకి షిఫ్ట్ చేసేసాను అనమాట ఎస్డీ కార్డులోకి. అంటే ఖాళీగా ఉన్నాను కదా, ఎడిట్ చేసి అప్లోడ్ చేసేద్దామని చెప్పి. సో మొత్తం అంతటికీ కూడా నాకే రివర్స్ అయ్యింది.
కంట్రోల్మెంట్ షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎస్ఆర్కి వచ్చామన్నమాట. ఎస్ ఇప్పుడు టైం అయితే సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది అనమాట. మా డాడీ ఫేస్ ఎక్స్ప్రెషన్లు చూడండి, అమ్మ నవ్వారు రోయ్.
ఇప్పుడు యూట్యూబ్ కోసం కాబట్టి నవ్వారు, లేకపోతే ఎందుకంటే షాపింగ్ అంతా తంది కాబట్టి.
మా మమ్మీ ఫుల్ హ్యాపీ ఈరోజు. నైటీలు నైటీలు అయిపోయి ఇప్పుడు డ్రెస్సులు అనమాట. డ్రెస్ మెటీరియల్
నాకు కూడా షాపింగ్ ఉంది.
మా మోక్ష పిలకలు బాగున్నాయో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
కుక్క పిల్లి పిల్లికలు, కుక్క పిల్లి పిల్లికలు.
ఇంకా కంట్రోల్మెంట్లో నైటీలు తీసేసుకున్న తర్వాత ఎస్ఆర్కి అయితే వచ్చాము. అంటే ఎస్ఆర్కి అనుకుని రాలేదు, అనుకోకుండా ఆ వీధిలో వెళ్తుంటే ఇంకా బట్టలు తీసుకుంటాను అన్నదనమాట మా మమ్మీ. అంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ రెడీమేడ్వి కానీ తీసుకుంటాను అన్నది. సో టాప్స్ అయితే తీసుకుంది, బాగున్నాయి టాప్స్. ఈచ్ టాప్ మనకి ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో మమ్మీ సైజ్ కొంచెం పెద్దది కాబట్టి డబుల్ ఎక్స్ఎల్ కాబట్టి టాప్స్ మంచిగా దొరకడం కొంచెం కష్టమే. సో ఇక్కడ కొంచెం బాగానే ఉన్నాయి, పర్వాలేదు, మరీ కొత్తగా ట్రెండీగా ఏం లేవు, పర్వాలేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఆ త్రీ టాప్సే తీసుకుంది. డ్రెస్సెస్ గట్రా చూసింది కానీ చాలా లాంగ్ అయిపోతాయి, మా మమ్మీ కొంచెం షార్ట్గా ఉంటుంది కదా, సో కొంచెం లాంగ్ అయిపోతున్నాయి. సో అందుకని చెప్పి ఇంకా డ్రెస్సెస్ ఏం తీసుకోలేదు, ఒక చున్నీ తీసుకుంది. అవన్నిటినీ కూడా నేను ఏదైనా నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా మా మమ్మీతో షాపింగ్కి వచ్చామంటే చాలా ఎంచుతుంది అనమాట. ఇంకా వే అంటే మీ మమ్మీలు కూడా అంతేనో కాదో నాకైతే తెలీదు. మమ్మీకి సెలెక్ట్ చేసుకోవడం కొంచెం టైం అయితే పడుతుంది. నేను కూడా అంతే, కాకపోతే నేను సింగిల్గానే వెళ్ళిపోతాను షాపింగ్కి. గ్రూప్తో వెళ్ళామనుకోండి నేను సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టమైపోతుంది. సో అలా అనమాట. మా మమ్మీతో వెళ్ళామంటే మనం సెలెక్ట్ చేసుకోవడం కాదు, మమ్మీ మనకు అడుగుతుంది అనమాట బాగుందా లేదని. కాకపోతే తనకు నచ్చింది మాత్రమే సెలెక్ట్ చేస్తుంది. సో మొత్తానికి అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత త్రీ ల్యాంప్స్ జంక్షన్కి అయితే వచ్చాము. ఎందుకంటే చెప్పాను కదా ఎస్డీ కార్డ్ చూపిద్దాం అని చెప్పి చాలా షాప్స్ తిరిగానండి. కాకపోతే ఎవరు కూడా అవదనేశారు. ఎస్డీ కార్డ్ నేను యూస్ చేసేది శాండిస్క్ అనమాట. సో వైజాగ్లోని శాండిస్క్ షోరూమ్కి తీసుకెళ్ళండి, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది కదా, వాళ్ళైతేనే చేయగలరని అయితే చెప్పారనమాట. సో ఇప్పుడు నేను వైజాగ్ వెళ్ళి అది అవుతుందో అవదో కూడా కన్ఫర్మ్ లేదు. సో అందుకని చెప్పి ఇంకా ఇంకా వదిలేసాను అనమాట. సో ఎస్డి కార్డ్ నా చేతిలోనే పట్టుకొని తిరుగుతున్నాను అనమాట. సో నాకైతే కంట్లో నుంచి నీళ్ళు వచ్చేసాయి అనమాట. అంటే ఒక షాప్లో చెప్పిన వెంటనే నేనైతే నమ్మలేదు. సో సర్లే చాలా వరకు ఉన్నాయి కదా షాపులు, త్రీ ల్యాంప్స్ జంక్షన్లో సెల్ సర్వీస్ షాపులు చాలా ఉంటాయి. సో అక్కడికైతే వెళ్ళాను, కాకపోతే ఎక్కడా కుద ఎక్కడా కూడా కుదరలేదనమాట. సో మొత్తానికి ఇంక ఇంటికి వెళ్ళకుండా భోజనం కూడా చేసేసి బయట వెళ్ళిపోదాం అనుకున్నాము. ఫస్ట్ బయట బిర్యానీస్ అవన్నీ అన్నారు కానీ ఎందుకు కొంచెం హెవీగా ఉందన్నమాట, కొంచెం మనసు కూడా బాగాలేదు. ఇంకా దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే తినేద్దాం టిఫిన్ అనే అనుకున్నాము. ఇంకా త్రీ ల్యాంప్స్ జంక్షన్ దగ్గర ఇది హోటల్ పేరు సరిగ్గా గుర్తులేదు కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. టిఫినే కాదు చాలా వరకు వెరైటీస్ ఉన్నాయి డిన్నర్లోని. మన మేమైతే పరోటా తీసుకున్నాము, ఆనియన్ దోశ, ఇడ్లీ తీసుకున్నాం, సాంబార్ ఇడ్లీ. సో చాలా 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 టేస్టీగా ఉన్నాయండి. అన్ని చట్నీస్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ టైంలో బయట చాలా వరకు నేను ఈ మధ్యన టిఫిన్స్ తిన్నానండి. టిఫిన్స్ తింటుంటే సమ్మర్ కదా, చట్నీస్ త్వరగా పాడైపోయేవన్నమాట. సో అంతగా నచ్చేది కాదు. ఈ హోటల్లో మాత్రం టిఫిన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట, క్వాలిటీ అంతా బాగుంది.
సో ఇప్పుడైతే టైమ్ క్వార్టర్ లెస్ లెవెన్ అవుతుంది. టెన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి నైటీలు వేసేసుకున్నాము. ఇంకా నైట్ నైట్ టైం ఫ్రీగా ఫ్రెష్గా పడుకుండ పడుకోవచ్చు కదా. సో ఇక్కడ మోక్షాకి అయితే నేను టూ స్టోరీ బుక్స్ అయితే తీసుకున్నాను. మోక్ష అక్కడ ఉన్న మా టీషర్ట్ వేసుకోలేదు. సో నేను మోక్షకి టూ స్టోరీ బుక్స్ తీసుకున్నానండి. ఎందుకు అంటే నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నానండి. పూర్ణ మార్కెట్ షార్ట్ వీడియో పెట్టాను కదా రీసెంట్గా షాపింగ్కి వెళ్ళానని, స్టోరీ బుక్స్ అడిగానండి. సో అక్కడ లేవని చెప్పారనమాట, స్టాక్ లేదు అని చెప్పారు. సో ఇక్కడికి వెళ్ళాను కదా, కరెక్ట్గా స్టూడెంట్ ఎంపోరియం బుక్ షాప్ దగ్గరే ఉన్నానమాట నేను. అంటే మెమరీ కార్డ్ కొంచెం ఇబ్బంది అయిందని చెప్పాను కదా, పక్కన సెల్ పాయింట్ ఉంటే వాళ్ళు చెక్ చేశారు. ఇంకా తర్వాత ఇంకో టూ త్రీ షాప్స్కి వెళ్ళాను కానీ అస్సలు కుదరలేదండి. చాలా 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 బాధ అనిపించింది. సో ఇంకా మోక్షకైతే స్టోరీ బుక్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి పంచతంత్ర టేల్స్ అని చెప్పి ఒకటి అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇంకేదో ఉన్నాయి స్టోరీస్. సో చూస్తే బాగున్నాయి, చాలా బాగున్నాయి, క్వాలిటీ అంతా కూడా చాలా బాగున్నాయి. స్టోరీస్ రోజుకు ఒకటైనా చదివి చెప్పాలని అయితే అనుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పి
ఫ్రెండ్స్, నేనేమో టూ సింజాల పెన్సిల్స్ ఇంకా ఒక బాల్ కొనుక్కున్నాను అనమాట.
అవన్నీ రేపటి వీడియోలో చూపిస్తాను. సో ఇదన్నమాట ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
bye.